చంద్రబాబు వెన్నుపోటుకు బలైన కలమట కుటుంబం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కలమట వెంకటరమణ తండ్రి మోహన్ రావు ఎన్నో ఏళ్లగా రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ కొరకు సేవలు అందిస్తూ గత 11 సార్లు ఎమ్మెల్యేగా పోటీపడి 7 సార్లు నెగ్గి 4 సార్లు పరాభవం పొందినటువంటి కలమట బృందానికి నేడు చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టడం తీవ్ర అన్యాయంగా ఖండిస్తున్నారు. మరియు చంద్రబాబు గారు ఈ యొక్క ఎమ్మెల్యే టికెట్పై మామిడి గోవిందరావు అనే ఒక సామాన్య వ్యక్తికి ఇవ్వడం వీటిపై గమనార్హమని, మరియు మేము మా పార్టీ టీడీపీ కంచుకోటగా ఉన్న పాతపట్నం కొరకు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ జైలు శిక్షలు అనుభవిస్తూ అహర్నిశలు ప్రజల మధ్యలో ఉంటూ శ్రేయాభిలాషిగా ఉన్న మమ్మల్ని పక్కన పెట్టి ఫోటోలకు ఫోజులు ఇస్తూ ప్రజల మన్ననలు పొందడానికి ప్రయత్నం చేయనటువంటి వ్యక్తి మామిడి గోవిందరావు. ఎన్నో రాజకీయ పరిణామాలు అనుభవాలు ఉన్న మమ్మల్ని పక్కన పెట్టడం మరి ఈరోజు చాలా తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యామని, మీ అంతా పార్టీ అభివృద్ధి కొరకు మా కలమట కుటుంబ శ్రేయాభిలాషకు వేచి ఉన్నటువంటి అభిమానులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మీరంతా ఆలోచించి ఈ రానున్న ఎన్నికల్లో నా వెంట ఉండి నన్ను నడిపించాలని మరియు అఖండ మెజార్టీతో మనమంటే ఏంటో నిరూపించుకోవాలని కార్యకర్తలకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు పిలుపునిచ్చారు.
చంద్రబాబు ఫోటో పెట్టుకొని ఏ రోజైనా ఒక కార్యక్రమం చేశారా? తమ్ముళ్ళు చేశారా? ఏం చేశాడు? ఆయన పుట్టినరోజు చేసుకున్నాడు. ఎక్కడో గుడికి వెళ్ళి 10,000 ఇచ్చాడు తప్ప పార్టీ కార్యక్రమం చేసింది చంద్రబాబు నాయుడు. చెప్పాను నేను, ఒక్క రోజులో ఆయన తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఒక్కరోజు చేస్తే మీరు చూపించండి, మీరు చూపిస్తే మీరు చెప్పిన దాన్ని సరసావిస్తామన్నారు. ఆయన దగ్గర సమాధానం లేదు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి 52 రోజులుంటే 28 రోజుల పాటు పాతపట్నం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మీ అందరితో కలిసి నేను నా కొడుకు ఇద్దరు కూర్చొని నిరాహార దీక్ష చేశామా తమ్ముళ్ళు? ఒక్క రోజైనా ముఖం ఎక్కడైనా పాతపట్నం నియోజకవర్గం కనబడ్డా? అటువంటి వాడికి తెలుగుదేశం పార్టీ టికెట్ అని అడుగుతున్నాను.
చంద్రబాబు నాయుడికి మొన్న రామ్మోహన్ రెడ్డి నేను వెళ్ళినప్పుడు చూపించారు. ఆయన అప్పలరాజుతో తీసుకున్న ఫోటో, రెడ్డి సాయంత్రంతో కూర్చున్న ఫోటో, అలాగే ధర్మల్ ప్రసాద్తో తీసుకున్న ఫోటో, అలాగే గొర్రె కిరణ్ కుమార్ తీసుకున్న ఫోటో, ఈ ఫోటోలన్నీ చూపించి సార్ ఇంటికా మీరు టికెట్ ఇస్తారని అడిగాను నేను. సమాధానం లేదు. వాళ్ళ అమ్మకి పాతపట్నం టికెట్ ఇచ్చాం. ఇక్కడ మన మధుగారి భార్య మీద ఇక్కడ మనం టికెట్ ఇచ్చాం. ప్రచారం చేయలే, వారితో సెట్ అయిపోయి మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయినాడు ఆ రోజు. తర్వాత ఏమన్నా జడ్పీటీసీ కావాలన్నాడు. పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చి అనౌన్స్ చేశాం. హిరమండలం మండల కార్యకర్త నాయకులు అందరికీ తెలుసు, పేపర్లో కూడా వచ్చింది. మరి ఆ మరుసటి రోజే కిల్లి గోపారాయణ దగ్గరికి, కృష్ణరాజు దగ్గరికి వెళ్ళి మేమిద్దరం, మా అమ్మ నేను ఇద్దరం ఇద్దరు అయిపోతాం, యునానిమస్ గా మీకు జడ్పీటీసీ చేస్తామని మ్యాచ్ ఫిక్సింగ్ అయితే ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే నువ్వు ఎక్కడో కలవడం కాదు, నా దగ్గరకు వస్తే కలుసు తప్ప నేను శ్రీకాకుళం రాను పొమ్మంటే ఆయన వేరు పార్టీలో నిలబడరు తప్ప లేకపోతే ఎప్పుడో తట్టపట్టు తట్టుకొని వెళ్ళిపోయేవాడు తెలియజేస్తున్నాను నేను. ఇవే నాయకులు నాయకత్వం ఏది చేసిందో జగమరగంతా సత్యం, అందరికీ తెలుసు. అయినా నేను వాళ్ళు ఎవరిని అనుకోని కూడా సిద్ధపడలేదు. ఈవేళ నేను కష్టకాలంలో ఉన్నాను తమ్ముళ్ళు, నేను కష్టకాలంలో ఉన్నాను. మీ కష్టాల్లో నేను భాగస్వామి అయ్యాను, నా కష్టాల్లో మీరు భాగస్వామి అయ్యారు, నా సుఖాల్లో మీరు భాగస్వామి అయ్యారు, మీ సుఖాల్లో నేను భాగస్వామి అయ్యాను. ఈవేళ చేతులు జోడించి మీకు అడుగుతాను, కష్టాల్లో ఉన్నాను, నాకు తోడుండమని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. మీకు తోడుండండి. మీ అందరి సహకారంతో, మీ అందరి కోరిక మేరకు ఇప్పుడు 2 మండలాలు చూశాను, గ్రామ గ్రామాలు కలిశాను, కార్యకర్తలకి నాయకులకి కలిసి వచ్చాను. నాకు 3 మండలాలు ఉన్నాయి. మరొక 3 రోజులు 4 రోజుల్లో ఆ 3-4 మండలాలు కూడా పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత మీ అందరి అభిప్రాయం, మీ అందరి కోరిక, మీ అందరూ నాతో ఉంటారని నమ్మకం నాకు ఇస్తే తప్పకుండా పార్టీ పునర్నిర్ణయం చేయకపోతే తప్పకుండా మీరు ఏది చెప్తే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.